హాయ్ అండి, welcome to my channel. ఈ video లో కనిపిస్తున్నది ఏంటో చూసారా? పెద్ద సైజు మిడత అండి. దీన్ని గొల్లభామ అని కూడా అంటారు. ఒక అమ్మాయి చక్కగా మంచి ఫ్రాక్ వేసుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా కనిపిస్తుంది కదా. దీనికి సిక్స్ లెగ్స్ ఉన్నాయి. నెమ్మ నెమ్మదిగా ఒక ప్లాంట్ మీద నుంచి ఒక ప్లాంట్ మీదకి ఎలా ఎక్కేస్తుందో చూడండి. దీనికి తిరగబడి కూడా ఎక్కేస్తుంది అన్నమాట. ఆ విధంగా నేను సిక్స్ థర్టీకి ఎర్లీ మార్నింగు flowers కోద్దామని టెర్రస్ మీదకి వెళ్ళాను. ఇలా కనిపించింది అన్నమాట. దీన్ని షూట్ చేశాను. చూడండి, అలాగే ఎక్కడికి వెళ్తుందో తెలియదు. అలా అలా ఒక ప్లాంట్ మీద నుంచి ఒక ప్లాంట్ మీదకి ఇలా ఎక్కేస్తుంది అన్నమాట. నేను అలా షూట్ చేస్తూ ఉంటే ఫోన్ మీదకి వచ్చేయడానికి బాగా ట్రై చేసింది. చూడండి, పెద్ద బాహుబలిలా చూస్తుంది అన్నమాట. చూసారా, దాని ఫేసు ట్రయాంగిల్లో ఉంది. ఇలా ఇలా చూస్తూ ఉందన్నమాట. ఎప్పుడు ఫోన్ మీదకి ఉరికేద్దామా అని చూసింది. చూడండి ఎలాగా మొత్తానికి ఫోన్ మీదకి దానికి ఇలా విధం చూసింది చూసింది ఒకేసారి ఫోన్ మీదకి ఉరికేసింది అనమాట. పట్టేసింది ఫోన్ని. నేను ఇలా దులిపేసరికి ఎక్కడో ఎగిరిపోయింది. So thank you for watching.